హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఫస్ట్ అయితే ఉదయాన్నే లేచానండి. లేచి అంత క్లీన్ అయితే ఇళ్ళల్లో క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని వచ్చేసి ఇప్పుడైతే స్నానం చేసి వచ్చానండి. స్నానం చేసి వచ్చిన తర్వాత అయితే గడపలకి ఈ విధంగా అయితే పసుపు కుంకుమలతో అలంకరించుకుంటున్నానండి. బయట గడపకు ఫస్ట్ గేట్కి అయితే ఫస్ట్ పూజ చేసి వచ్చాను పసుపు కుంకుమతో. ఇలా ఈ విధంగా ఈ గడపకు కూడా పసుపు అయితే పూసేసుకున్నాక తర్వాత అయితే ఇలా గంధం బొట్టు కుంకుమతో అలంకరించుకుంటానండి. ప్రతి శుక్రవారం ప్రతి మంగళవారం చేసుకుంటాను. అలాగే పండగ దినాల్లో కూడా ఈ విధంగా అయితే తయారు చేసుకుంటానండి. అసలు గడపకు పసుపు పూయడంతో గడప అందం అనేది చాలా బాగా కనిపిస్తుందండి. గడపలో లక్ష్మీదేవత ఉంటుంది. మనం ఇలా శుక్రవారము మంగళవారం కంపల్సరీ ఇలా చేసుకున్నామంటే ఆ ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉంటామండి. మన ఇంట్లో ఎప్పుడు సిరి సంపదతో కలిగి ఉంటుంది. చూడండి, ఇలా బియ్యం పిండితో అయితే ఇలా ముగ్గు గెరది అయితే వేస్తున్నాను నేను. ఇలా కింద వేసిన తర్వాత ఇలా పైన వేసాను. వేసిన తర్వాత ఇలా పసుపు కుంకుమ అండి ఒక బౌల్ పెట్టి పెట్టుకుంటాను. అది కూడా ముగ్గు మధ్యలో అయితే వేసేసానండి. వేసిన తర్వాత దీపం పెట్టిన తర్వాత అయితే పూలు అలంకరించుకుంటానండి గడపకు. ఇప్పుడైతే పసుపు కుంకుమతో ఇలా అయితే అలంకరించుకున్నానండి. చాలా కళగా కనిపిస్తుందండి. మనం ఈ విధంగా చేసుకున్నామంటే గడప అసలు చాలా బాగా కనిపిస్తుంది. అలాగే బయట కూడా అయితే పూజ చేసేసి వచ్చేసానండి. ముగ్గు వేసి వచ్చేసాను. చూడండి, ఈరోజైతే చెంకు ముగ్గు వేసానండి. అలాగే తులసి దళాలు కోసుకొచ్చుకున్నానండి. ఈ విధంగా అయితే మాల కట్టాను. ఇవి వచ్చేసి ముందు రోజే కోసుకొచ్చి పెట్టానండి. ఏకాదశి రోజు తులసి దళాలు కోయకూడదు కదా, అందుకనేసి నేనైతే ముందే కోసుకొచ్చి పెట్టుకున్నానండి. ఇలా దళాలతో అయితే మాల కడుతున్నా. అలాగే లిల్లీ పూలు కూడా చాలా ఇచ్చాయండి. అందుకనేసి తులసి దళాలు అలాగే లిల్లీ పూలతో కలిపి ఇలా తులసి మాల కట్టానండి. నాకు వచ్చేసి వెంకటేశ్వర స్వామికి అలాగే సత్యనారాయణ స్వామికి అయితే రెండు పటాలకు అయ్యిందండి మాల మాత్రం కట్టిండే. ఇలా మాల కట్టిన తర్వాత మళ్ళీ పూజ గదిలోకి వెళ్ళేసి మొత్తం టైల్స్ అంతా క్లీన్ చేసేసుకున్నానండి. పటాలన్నీ తీసిన తర్వాత టైల్స్ అన్నీ క్లీన్ చేసుకొని నేనైతే టైల్స్కి వచ్చేసి కొంచెం విమ్ జెల్ అలాగే వంట సోడా వేసేసి క్లీన్ చేస్తానండి. నీట్గా అయిపోతాయండి. అసలు మనకు ఎక్కడన్నా మసి అలాంటి పడినా కూడా మనం ధూపం వేస్తాం కదా, అక్కడక్కడ నలుపు వచ్చినా కూడా అది అనేది ఉండకుండా నీట్గా అయిపోతాయి టైల్స్. చూడండి, వైట్గా మెరిచిపోతాయి. అలాగే టైల్స్ అంతా క్లీన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఫస్ట్ అమ్మవారిని ఎల్లమ్మ మంచిని అయితే పూజించుకుంటానండి. అంతా కడిగి నీట్గా శుభ్రంగా పెట్టేసి అమ్మవారికి బొట్లు పెట్టేసిన తర్వాత ఇలా నెక్స్ట్ అయితే పటాలకండి. ఫస్ట్ అయితే పటాలను తడి క్లాత్తో తుడిచి తర్వాత పొడి క్లాత్తో తుడుచుకుంటానండి. తుడిచిన తర్వాత గంధం జువాది పౌడర్ వేసేసి నేను తడి పెట్టుకుంటానండి. అది బొట్టు పెట్టేసి తర్వాత కుంకుమ బొట్టు అనేది పెట్టేస్తానండి. మొత్తం పటాల కల్లా ఈ విధంగా అయితే బొట్లు పెట్టేసుకుంటాను అంత నీట్గా.
ఫస్ట్ పూజ గది అంతా కంప్లీట్ చేసేసిన తర్వాత మిగతా పనికి వెళ్ళాలండి. అందుకనేసి ఈ విధంగా అయితే ఈరోజు వెంకటేశ్వర స్వామికి అయితే నేను నామం పెడుతున్నానండి. బొట్టు వచ్చేసి ఫస్ట్ గంధంతో ఇలా అనేసి తర్వాత కుంకుమ అయితే అతికించేసానండి మొత్తం. ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే పెట్టేశానండి సింపుల్గా బొట్టు అయితే. మనం ఏం లేదండి, గంధం అనేది కొంచెం తిక్కుగా జరుపుకున్నామంటే కన్నా మనకి కుంకుమ బొట్టు అనేది బాగా అతుక్కుంటుందండి. ఒకవేళ అలా టిక్ చేసామంటే అయిపోతుందండి. అంతే. ఈ విధంగా అయితే పటాలకు అన్నిటికీ బొట్లు పెట్టేశాను. అలాగే ముగ్గు పిండితో అయితే ముగ్గులు వేసేసానండి. 5 చోట్ల 5 ముగ్గులు వేసేసాను. చెక్క చక్రం అలా వేసేసి ఇలా దీపాలతో చిన్న ముగ్గులు వేసేసాను. వేసేసి పూలు అలంకరించుకుంటున్నానండి. వెంకటేశ్వర స్వామికి వచ్చేసి తులసిమాల కట్టాను కదా, వేసాను. అలాగే పైన వినాయకుడికి వచ్చేసి మల్లెపూల మాల వేసానండి. అన్నీ అయితే రెడీ పెట్టుకున్నాను. నైవేద్యాలు వచ్చేసి ఈరోజు కంపల్సరీ తొలి ఏకాదశి కదండి, పేలాల పిండి పెట్టాలి. అందుకనేసి పేలాల పిండి కూడా పెట్టేసి పెసరపప్పు, పానకము, పేలాల పిండి పెట్టేశాను. అలాగే నేను వచ్చేసి పిండి దీపం వెలిగించానండి. పిండిని అయితే ఈ విధంగా తడుపుకోవాలి. మనం పిండిలో కొద్దిగా బెల్లం వేసి నెయ్యి వేసి పిండి అనేది తడుపుకోవాలండి, ముద్దలాగా చేసుకోవాలి. అందులోనే ఇలా పసుపు కుంకుమతో పెట్టేసి నామాలు పెట్టేసి ఈ విధంగా పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒక్కో దాంట్లో వచ్చేసి 5 ఒత్తులు వేసి వెలిగించానండి. ఓం నమో వెంకటేశ లేకపోతే గోవిందనామాలు, విష్ణు సహస్రనామం వినుకుంటూ ఈ విధంగా అయితే పూజ చేశామండి మేము. ఇలా అగరబత్తులతో అయితే నేను దీపం వెలిగించానండి. ఎందుకంటే అగ్గిపుల్లతో వెలిగించకూడదు అంటారు కదా, అందుకనేసి ఈ విధంగా వేశాను. వేసిన తర్వాత కంకణం మర్చిపోయానండి, మా వారు కంకణం కట్టారు. అలాగే ధూప దీప నైవేద్యాలతో అయితే పూజ చేసేసానండి. చూడండి మా గది ఎంత పూజ గది అనేది ఎంత కలకల్లాడుతూ ఉంది కదా. టెంకాయ కొట్టేసాను నామాలు చదివిన తర్వాత. అలాగే హారతి ఇచ్చేసానండి లాస్ట్లో అయితే. మన ఇష్టం అండి, ఎన్ని నేర్చుకోవచ్చు. ఆ వెంకటేశ్వర స్వామిని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. గోవిందాయ నమః. ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు తొలి ఏకాదశి పూజ అయితే కంప్లీట్గా చేసేసాను. చూడండి మా పూజ గదిలో దీపాలు అసలు కలకల్లాడుతున్నాయండి అసలు. ఇలా వేసిన తర్వాత నేనైతే మొత్తం ఇంటి నిండా ధూపం అయితే వేసేసానండి. ఆ ధూపంలోనే కొద్దిగా అనేది సాంబ్రాణి వేసుకొని ఇండ్లంతా పట్టిస్తానండి. కింద పైన అంతా పొగ అంతా వేసేసి తర్వాత తీసుకెళ్ళి మళ్ళీ పూజ గదిలోనే పెట్టేశాను. తర్వాత ఇంకా పొద్దునైతే బ్రేక్ఫాస్ట్ మా అమ్మాయి వాళ్ళే చేసుకున్నారండి. పాపం ఉగ్గాని చేసుకున్నారు, లేట్ అయిపోయింది. మేమేమో ఫాస్టింగ్. ఇప్పుడైతే బీరకాయ కర్రీ చేయాలని అడిగాను. అంటే సర్లే నేను కట్ చేస్తలే మమ్మీ అని చెప్పేసి మమ్మీ బీరకాయలన్నీ కట్ చేస్తుందండి. ఎంతైనా ఆడపిల్ల ఉంటే చాలా హెల్ప్ చేస్తారు కదా, మా పిల్లలు ఇద్దరు చేస్తారండి బాగా నాకైతే. ఇలా మొత్తం బీరకాయలన్నీ కట్ చేసి ఇచ్చిందండి. ఇప్పుడు బీరకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు, కరివేపాకు వేసేసి ఫ్రై అయిన తర్వాత ఈరోజు అయితే ఉల్లిపాయ వేయనండి నేను. ఇలా వేసిన తర్వాత బీరకాయలు వేసేసి బాగా మగ్గాలండి. మనకి బీరకాయ తొందరగా మగ్గుతుంది కదా. మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేసేసి, అలాగే ఇంకా మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసేసానండి. వేసేసి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక్క టమాటా వేసేసాను. ఒక్క టమాటా వేసేసి ఇలా కలిపేసానండి. ఆ టమాటా అనేది చిన్న కట్ చేసిన టమాటా ముక్కలు కూడా వేసేసానండి. వేసిన తర్వాత బాగా మగ్గిన తర్వాత అదే నైవేద్యానికి పెసరపప్పు పెట్టాను కదండి, అదే ఇంకా కొంచెం ఎక్కువ నానబెట్టుకొని నేనైతే పెసరపప్పు వేసి బీరకాయ కర్రీ చేశానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇది బీరకాయ కర్రీలో అయితే పెసరపప్పు వేసి చేస్తే చాలా బాగుంటుంది. పెసరపప్పు వేసిన తర్వాత కొద్దిగా వాటర్ వేసానండి. వాటర్ వేసేసి ఉడికించాను. మనకు ఆల్రెడీ బీరకాయలో వాటర్ ఉంటుంది కదా, కొంచెం ఉడకాలనే కింద కొంచెం అయితే వాటర్ వేసేసి అది బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలండి. ఇప్పుడైతే కొద్దిగా ధనియాల పొడి వేసాను. అలాగే పక్కన కూడా రైస్ పెట్టేసానండి. బీరకాయ కర్రీలో వచ్చేసి కొంచెం కొబ్బరి పొడి వేసానండి. అంతేనండి, మసాలాలు కూడా ఏమీ ఎక్కువ లేకుండా సింపుల్గా ఈజీగా బీరకాయ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అలాగే స్వీట్ చేయాలని అడిగారు, అందుకనేసి ఇంక ఎలాగో కొబ్బరికాయ కొట్టాను కదా అనేసి ఏం చేయాలంటే కొబ్బరి భక్ష్యాలు అడిగారండి. మొన్న చేసినట్టు నచ్చాయంటే అందుకనేసి మళ్ళీ కొబ్బరి భక్ష్యాలు అడిగారు. అందుకనేసి కొబ్బరి తురుముకొని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నానండి. మొత్తము ఒక్క కొబ్బరికాయ కదండి, కొంచెం అయింది అయితే మళ్ళీ మిస్ చేసేసాను. అడిగారు కాబట్టి పిల్లలు, బాబు కూడా వచ్చాడు. అలాగే అనేసి కొబ్బరి భక్ష్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, కొబ్బరి అయితే కొద్దిగా ఫ్రై అయిన తర్వాత బెల్లం వేసేసానండి. బెల్లం కరిగిన తర్వాత బాగా కరిగేదాకా కలుపుకోవాలండి, మాడకుండా. ఇలా కలుపుతుంటే మనకు బెల్లం అనేది బాగా కరుగుతుంది. ఆల్రెడీ నేను వీడియో పోస్ట్ చేశానండి ఇది ఇంతకుముందు కొబ్బరి భక్ష్యాల వీడియో అయితే పెట్టాను కదా, తినండి. ఇప్పుడైతే నెయ్యి వేసేసాను. ఒక స్పూన్ దాకా అయితే నెయ్యి వేసేసి బాగా కలిపానండి. ఇందులోనే కరిగిన తర్వాత నెయ్యి వేసేసాను. వేసి బాగా కరిగేదాకా అయితే కలిపి పెట్టుకున్నానండి. తర్వాత అయితే ముద్దలా చేసేసుకున్నాను చూడండి. చల్లారిన తర్వాత నాకు ఒక 8-9 భక్ష్యాల దాకా వచ్చాయండి. అలాగే మైదా కూడా తడిపి పెట్టుకున్నాను. అలా బాగా నానింది పిండి అనేది. ఇప్పుడు వచ్చేసి ఇంకా భక్ష్యాలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెమే కాబట్టి ఈజీగా త్వరగా చేసేస్తున్నాను. సేమ్ అండి, చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకుని ఒక పాలిథిన్ కవర్ తీసేసుకొని అందులో పెట్టేసి మనం కవర్ పైన ఒత్తేసుకోవడమేనండి భక్ష్యాలు. నేను ఈరోజు చిన్న చిన్నగా చేశానండి, కొంచెమే ఉంది అనేసి ఇలా ఈరోజైతే కొంచెమే చేసేసాను కొబ్బరి భక్ష్యాలు అనేది.
ఇలా మొత్తం సైడ్ ఎక్స్ట్రా పిండి అంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా మనం చేతి అనేసి కొద్దిగా చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని ఇలా ప్రెస్ చేసామంటే అంతేనండి, ఈజీగా అయితే. ప్యాన్ పెట్టేసాను ఆల్రెడీ, దానిపైన కొద్దిగా నెయ్యి వేసేసాము. వేసేసి ఇలా అయితే కాల్చేసానండి. చిన్న చిన్నగా చేసేసాను భక్ష్యాలు మాత్రం, అదే ముద్ద భక్ష్యాలు అంటాం కదా, ఆ విధంగా అయితే చేసేసాను ఈరోజు. ఒక సైడ్ నేను కొడుతుంటే ఒక సైడ్ మా అమ్మాయి కాలుస్తుందండి భక్ష్యాలు. అంతేనండి. చూడండి, ఇలా రెండు విధాలు రెండు దిక్కులు అయితే మాడకుండా మనం భక్ష్యం అనేది కాల్చుకోవాలి. అప్పుడే మనకి బాగా ఈవెన్గా కాలుతుందండి. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి కొబ్బరి భక్ష్యాలు అయితే. మా పిల్లలకి చాలా బాగా నచ్చాయి. మా అమ్మాయికి అయితే చాలా, మా అమ్మాయి అసలు స్వీట్ తినదు కానీ మనం చేసినప్పుడు బాగా నచ్చాయి అనేసి మళ్ళీ కూడా అడిగి ఈరోజు చేయించుకుంటుంది. స్వీట్ ఏం చేయాలంటే చేయమని అనేసిందండి. మామూలుగా అంటే ఈరోజు గుగ్గులు అవి తింటారు కదండి, మేమైతే ఈరోజు ఇదే చేశానండి. ఇలా చూడండి, సింపుల్గా లంచ్ అయితే రెడీ అయిపోయింది. భక్ష్యాలు, అలాగే పెసరపప్పు బీరకాయ కర్రీ, వైట్ రైస్, పెరుగండి. తినండి. ఇంకా ఏం వద్దన్నారు, రసం అవి చేస్తా అంటే కూడా వద్దన్నారు, మాకు ఇవి చాలన్నారు. అందుకనేసి ఈరోజు లంచ్ అయితే సింపుల్గా ఈజీగా చేసేసానండి లంచ్ అయితే. అలాగే లంచ్ అయిపోయింది. మా వారు వచ్చేసి పనసపండు తెచ్చారండి. మళ్ళీ ఇప్పుడు దాని పని ఉందండి. ఇంకా పని ఫస్ట్ అయితే చేతికి అంతా అప్లై చేసుకున్నాను. ఎప్పుడు తెచ్చినా మా వారు అవి తొనలు తేరండి, ఇలా పనస పండుగ తీసుకొని వస్తారు. కానీ ఆ పండు కోయాలంటే ఒక యుద్ధం చేయాలండి. చేతుల కల్లా బంక అసలు కింద బండలకి కానీ అంత గమ్ అవుతుందండి. దాని పాలంతా బంక బంక వస్తుందండి. వాళ్ళు కట్ చేసే వాళ్ళు చాలా ఐడియాతో వస్తారు, కానీ మనం తెచ్చుకొని కోయాలంటే చాలా ఇబ్బంది అండి. చూడండి, ఇలా పనస పండునైతే ఇంకా కోయడం స్టార్ట్ చేసాము. ఇంకా ఇలా మొత్తం తీసేసి ఏం కావాలకి ఇలా చూడండి, పండు అయితే బాగా వచ్చిందండి. కానీ చాలా స్వీట్గా చాలా బాగుందండి పండు మాత్రం. పెద్ద పెద్దగా ఉన్నాయండి, కానీ ఒక సైడ్ ఇత్తనాలు ఉన్నాయి, ఒక సైడ్ ఖాళీగా ఉంది పండు మాత్రం. ఇది చూడండి, చాలా లావు లావుగా వచ్చాయండి ఈ తొన్నలు అయితే చాలా బాగా వచ్చాయి. కానీ మనకి ఇలా పండు ఎప్పటికైనా ఈ కలర్లో ఉండేది అయితే టేస్ట్ ఉంటుంది. ఇంకా కొంచెం ఆరెంజ్గా వచ్చిందంటే ఇంకా స్వీట్నెస్ ఉంటుందండి. వైట్ ఉండేది తీసుకోవద్దండి ఎప్పటికైనా పనస పండు, ఎందుకంటే అది పుల్లగా ఉంటుంది, అలాగే ఉప్పు ఉప్పు కూడా ఉంటుందండి. టేస్ట్ అంత బాగుండదండి. ఒకసారి తెచ్చారు లాస్ట్ టైం, అది అయితే మాకు నచ్చలేదు. ఇది బాగుంది పండు.
అనేసి పండు అయితే మొత్తం కంప్లీట్గా ఒలిచేసామండి. ఇద్దరం కలిసి ఒలిచేసాం. చూడండి, తొనలు అయితే తక్కువనే వచ్చాయండి, ఒక 30 దాకా వచ్చాయి అంతే, ఎక్కువ ఏం రాలేదు ఈరోజు ఈ పండులో. కానీ ఆయిల్ మాత్రం కంపల్సరీ అండి, లేకపోతే కానీ మనకు దాని గమ్మంతా మన చేతులకే అంటుకుంటుంది, బట్టలు కానీ అంతటా. కంపల్సరీ కింద న్యూస్ పేపర్ కానీ ఇలా పట్ట కానీ వేసుకొని తీయాలండి ఇది మాత్రం. చూడండి, అలా పాలలాగా వచ్చేస్తాయి. మనం అంత నీట్గా అయితే ఇలా తీసేసుకోవాలి. పండు అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అవ్వడానికి వచ్చేసింది. ఇంకా అన్నీ తీసేసి ఇలా మనం ఒక బాక్స్లో కానీ గాజు సీసాలో కానీ ఇలా ప్లాస్టిక్ డబ్బాలో కానీ ఎత్తి పెట్టాము, మనం పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక 4-5 డేస్ తినొచ్చండి ఈ పండ్లని. ఫ్రెష్గా అలాగే తాజాగా ఉంటాయి. మనం ఇలా తీసి పెట్టుకున్నామంటే ఆ విత్తనాలతో అయితే నేను కర్రీస్ ప్రిపేర్ చేస్తానండి, చాలా బాగుంటుంది మా పిల్లలకి. మా బాబు తిని చూడమ్మా అంటే పట్నాన్ని అంటే వద్దన్నాడు, అందుకనేసి నేను చూశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మా అమ్మాయికి కూడా అడుగుతుంటే ఇచ్చేసాను. అంతేనండి, ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye అండి.